హాయ్ అండి అందరికీ. ఇవాళ మనము దొండకాయ టమాటా పచ్చడి చేసుకుందామా? ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఇవి చూడండి, దొండకాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కడిగేసి నీట్గా ఇలా ఆరబెట్టేశాను. ఇది పుదీనా అండి, ఇది కొత్తిమీర, ఇది వచ్చేసి కరివేపాకు. ఇది తడి లేకుండా నేను మొత్తం వాష్ చేసి ఇలా ఆడిపెట్టాను. ఆరిపోయిందండి. ఎలా చేయాలో చూసేద్దామా? ఇది టమాటాలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. టమాటాలు చిన్న చిన్న, నేను టమాటాలు పావు కిలో తీసుకున్నానండి, హాఫ్ కిలో దొండకాయలకు. చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు స్పైసీ ఎలా ఎంత తినాలనుకుంటే అంత. ఆయిల్ నేను బాండి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కొంచెమే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఆ తర్వాత ఆయిల్ మంచిగా కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. మనము స్పైసీగా ఎంత తినాలనుకుంటే మీరు అంత వేసుకోండి. నేనైతే హాఫ్ కిలో దొండకాయలకు నేను ఇన్ని వేసుకుంటున్నాను. కొంతమంది స్పైసీ ఎక్కువ ఇష్టపడతారు కదా, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు వేసుకోవాలి. ఇలా దొండకాయలు మనము పచ్చిమిర్చి బబుల్స్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మాడకుండా కొంచెం బబుల్స్ రాగానే తీసుకోవాలి, ఎందుకంటే బబుల్స్ వస్తే మనకి బాగుంటుంది. ఇలా లైట్గా బబుల్స్ వచ్చినప్పుడు మాడొద్దండి, ఏవైనా మాడనివ్వద్దు, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. మంచిగా ఎగిపోయినాయి చూడు మనకి పచ్చిమిరపకాయలు. అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఇందాక వాష్ చేసుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా నేను దీంట్లోనే వేసేస్తాను. నేను అన్నీ రెండు రెండు కేజీలు రెండు రెండు కట్టలు తీసుకున్నానండి. కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాను. అస్సలు తడి లేదు చూడండి, మీకు అసలు కనిపిస్తుందా తడి? అస్సలు కనిపిస్తలేదు.
మనకి ఇవి టమాటాలకు, దొండకాయలకి, దొండకాయ పచ్చడి అంటే ఈ ఆకుకూరలు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. పుదీనా స్మెల్, కొత్తిమీర స్మెల్ అయితే చాలా బాగుంటుంది ఈ దొండకాయ పచ్చళ్ళలో. ఇలా మనము ఆయిల్లో మీడియంలో మంట పెట్టుకొని సన్నగా ఇలా వేపుకోవాలి. అస్సలు మాడనివ్వద్దు, ఏవైనా మాడనివ్వద్దు. చూడండి ఇలా వేపుకోవాలి. ఏగిపోయింది చూడండి, ఇలా మనకు దగ్గరకు అయిపోయింది చూడు ఏగి. మళ్ళీ నేను ఇవి కూడా పక్కన పెట్టుకుంటున్నాను తీసి. ఇలా మొత్తం తీసేసుకొని దీంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ పోస్తున్నాను. ఈ ఆయిల్ మంచిగా కాగాక దొండకాయలు వేపుకుంటాను. దీంట్లో హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను. హాఫ్ కిలో దొండకాయలకి 2 కట్టల పుదీనా, 2 కట్టల కొత్తిమీర, 1 కట్ట కరివేపాకు తీసుకున్నాను. టమాటాలు పావు కిలో, ఒక 4, 5, 6 టమాటాలు తీసుకున్నానండి. చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి, పులుపు సరిపోతుంది. ఈ దొండకాయలు మనం సన్న మంట మీద వేపుకోవాలి. మనం దొండకాయలు కడిగేసుకోవాలండి. ఈ దొండకాయలు మంచిగా కడిగి ఆరబెట్టేసి కట్ చేసి పక్కన పెట్టుకుని నేను వేపుతున్నాను. అసలు తడి ఏం లేదు వద్దండి. దొండకాయలు సగం వేగిపోయినాకట నేను దాంట్లో టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అంటే మీకు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత సన్న మంట మీద ఈ టమాటాలకి సాల్ట్కి మనకు వాటర్ వచ్చేస్తవి, వీటితోటే ఉడికిపోతాయండి దొండకాయలు. ఒక 10 నిమిషాల వరకు ఇలా వేపుకుంటూనే ఉండాలి మనము సన్న మంట మీద. మూత పెట్టేసి కొంచెం 10 నిమిషాలు తర్వాత మళ్ళీ చూద్దాం. మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత చూద్దాము. వేగిపోయాయి చూడండి. ఇలా వేగిపోయినప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకోవాలి.
దీంట్లో ఇందాక నేను పక్కన పెట్టుకున్నాను కదా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసే ఆయిల్లో అవి కూడా పచ్చిమిరపకాయలు అన్నీ మళ్ళీ దీంట్లోనే యాడ్ చేసేయాల. ఇవి చల్లార్చాలండి. ఇవి మొత్తం మొత్తం అన్నీ మిక్సీకి పట్టేసా కాబట్టి అన్నీ ఒక దగ్గర వేసాను. ఇవి చల్లార్చుకోవాలి. ఒక 10-20 నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలా. వేడిగా ఉన్నప్పుడు పట్టొద్దు, ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు వేడి ఉంటుంది కదా, అందుకోసమే కొంచెం కొంచెం పట్టుకోవాలి, ఎక్కువ పట్టుకోవద్దు, మళ్ళీ చిత్తేస్తుందండి. వాటర్ పోయొద్దు. ఇప్పుడు నేను వాటర్ లేకుండానే మిక్సీకి పడుతున్నాను. ఇలా మనకి ఇలా మిక్సీకి పట్టిన తర్వాత మీకు ఎంతమందికి ఇష్టమండి దొండకాయ పచ్చడి కామెంట్ చేయండి. ఇలా వేసుకోండి. దొండకాయ మొత్తం పచ్చడి పట్టేసుకొని బౌల్ వేసేసుకోవాలి. మనకి కొంచెం బరకగా ఇష్టపడేటట్లంటే బరకగా పట్టుకోవచ్చు, పంటికి తలుగుతూ ఉంటాయి కదా దొండకాయలు. లేదంటే మీకు నచ్చినట్టు పేస్ట్లా అయినా పర్వాలేదు. కొంచెం బరకగా అయినా పట్టుకోవచ్చు, పేస్ట్లా అయినా పట్టుకోవచ్చు, ఎలా అయినా మిక్సీలో పట్టుకోవచ్చు. పిల్లలు ఇష్టపడరు కదండి, ఇలా చేసి పెడితే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మనము అన్నీ కొత్తిమీర పుదీనా గిట్ట వేసాం కదా, స్మెల్ కూడా బాగుంటుంది. అందుకనే పిల్లలు ఇలా తినేస్తారు. ఇంకా దీంట్లో మళ్ళీ ఏం కనపడదు కదా అన్నంలో కలిపేస్తే. చూడండి ఎంత బాగా వచ్చిందో, మొత్తం నలిగిపోతాయి కదండి మిక్సీలో. నేను హాఫ్ కిలోనే తీసుకున్నానండి దొండకాయలు, ఎక్కువ తీసుకోలేను. నేను పావు కిలోని టమాటాలు తీసుకున్నాను. మళ్ళీ వేరేది మనం వేరే పోపు పెట్టి మళ్ళీ పోపు వేసుకోవాలండి. వీటికి కొంచెం ఆయిల్ పెట్టి నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా కాగాలండి. దీంట్లో కొంచెం మనము కొంచెం కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ యూజ్ చేయొద్దండి, కొంచెమే యూజ్ చేయాలి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను.
ఆవాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను, పోపులో వేసుకుంటున్నాను అల్లం పేస్టు. మినప్పప్పు వేసానండి. ఇంకా మీరు శనగపప్పు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం మినప్పప్పు వేసాను. ఇలా మనము మంచివి గోలిన తర్వాత మాడనివ్వద్దండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మంచిగా గోలాలి. కొంచెం దీంట్లో చూడండి ఎంత బాగుందో తొక్కు. నేను కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేయాలి. వెంటనే కలుపుకోవాలి, లేకుంటే ఉండలు ఉండలు అవుతుంది. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను తాలింపులో. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. స్టవ్ కట్టేయగానే తాలింపు మళ్ళీ ఇందులో వేసేసేయాలి తొక్కులో. వెంటనే కలుపుకోవాలండి వేడి మీదనే. ఇలా మంచిగా కలుపుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. చపాతీలోకి, దోశలోకి, అన్నిట్లోకి తినచ్చండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, బాయ్.